అవుతారేమో. దీనికి ఏం సంబంధం అసలు? ఏం అవసరం? ఏం అవసరం మాట్లాడుతుంది ఇప్పుడు ఇది? ఎవడు రమ్మన్నాడు?
ఇది మొత్తం అది ఇది దీనికి ఎందుకు అదే.
నువ్వనే అవులే, దగ్గరలోనే ఉన్నాయి. ఏమున్నాయమ్మా నీకుంటాయి చెప్పుతారు. ఇంత పొడుగు మనం చేసిన మైనింగ్ మనం.
విన్నారు కదా, మనం మాట్లాడలేని మాటలు, చెప్పుకోలేని మాటలు ఇంత నీచంగా మాట్లాడాడు ఈ బఫూన్ గాడు. అంటే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ యదవనాయల మాటలు కనీసం ప్రజలకు వినిపించాలనే ఆ ఉద్దేశం కూడా లేదు. ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, కుదిరితే మీకు వీలైనంత వరకు అట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడే ఈ బఫూన్ గాడి వీడియోలు, ఈ బఫూన్ గాడి ఛానల్ కూడా ఎవరు కూడా చూడొద్దు. టీడీపీలో పోటీ చేసే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళే మాట్లాడట్లేదు. ఈ పనికి మాలిన ఎదవకి ఏం పని ఇది? ఒక స్త్రీని పట్టుకొని అది ఇది చేయనే కొన్ని మాటలు పట్టుకొని కడుపుకు అన్నం తింటున్నావా, ఏమన్నా తింటున్నాడా? ఇన్నిసార్లు వీడు వీడు అనడానికి కారణం ఏంటంటే, ఆ వీడియో చూశాక మర్యాద ఇవ్వాలని కూడా అనిపించట్లేదు. ఒక స్త్రీని పట్టుకొని అంత అగౌరవ పదాలు, అంత మర్యాద లేని మాటలు, ఇది కూటమి ప్రభుత్వానికి ఇది కనిపించట్లేదా?